ఇంటర్ కూడా.
Thank you.
తూ ఎట్లా అంటాడు?
నాకు ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినట్టు అయిపోయింది మొత్తానికి. ఏది ఏమేమి కొన్నాం? Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. ఇవాళ అయితే వెడ్నెస్డే అండి. సో మార్నింగే లేచేసి ఇంకా ల్యాబ్ టెస్ట్కి అయితే వెళ్ళొచ్చామన్నమాట. అవి టూ త్రీ డేస్లో మనకి రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి. అసలు ఏం టెస్ట్ చేయించాను ఏంటి అంటే కూడా vlog కంటిన్యూషన్లో మీతో షేర్ చేసుకుంటాను. ఎస్టర్డే శారీ పర్చేస్ చేశాం కదా, ఇంకా ఫ్యూ థింగ్స్ పర్చేస్ చేసే ఉంటే అవి కూడా షాప్ చేసుకున్నాము. సో ఇంకా vlog అంతా కూడా వాచ్ చేసేయండి. టైం ఎంత?
Eight ten.
Eight ten అవుతుందా? వాచ్ లేదా? ఎక్కడికి వెళ్తున్నాం భాను?
Don't know మా, నన్ను ఎత్తుకొచ్చేసినారు మీరు, మీకే తెలియదు.
హెల్త్ చెకప్స్కి బ్లడ్ టెస్ట్కి వెళ్తున్నాం.
నేను ఫిట్ అండ్ ఫైన్ కదా.
You are fit and fine, but కానీ క్రాస్ చెక్ చేయించుకోవాలి కదా. ఇంకా మేమైతే బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి అని చెప్పేసి మెడికేర్ డయాగ్నోస్టిక్ సెంటర్కి అయితే వచ్చేసామండి. అదైతే నియర్ టవర్ క్లాక్ ఉంటుంది. అందరికీ అనంతపూర్లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో అక్కడికైతే వచ్చేసాము. నేనైతే ఓవరాల్గా థైరాయిడ్ అండ్ అలాగే H B percentage, calcium, vitamins, diabetes ఇవన్నీ కూడా నేను చేయించుకుంటున్నాను. భానుకైతే జస్ట్ ఓన్లీ థైరాయిడ్ అయితే చేయిద్దామని చెప్పేసి పిలుచుకొచ్చేసాను అనమాట. ఏంటంటే మాకు ముందే థైరాయిడ్ ఉన్నిందండి. భానుకి నేను డెలివరీ అయినప్పుడు ఇద్దరికి లేదు అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ అయితే భానుకు కూడా వచ్చిందని చెప్పారు. ఆ తర్వాత నేను ఫీడ్ ఇచ్చాక వాడికి కూడా లేదు వెళ్ళిపోయిందని చెప్పారనమాట. అందుకని ఇంకా పూర్తిగా వెళ్ళిపోయింది అనుకున్నాం, కానీ బట్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి మా అత్తయ్య గారు ఇంటిమేట్ చేస్తే ఇంకా వెంటనే చేయించేసుకున్నాము. సో అందుకోసమే వచ్చామన్నమాట ఇవాళ. ఇప్పుడు బిఫోర్ breakfast ఇచ్చాం కదా, ఆఫ్టర్ breakfast మళ్ళీ వచ్చి ఇవ్వాలి డయాబెటీస్ చెకప్ కోసం.
Second road.
For what?
Second రోడ్డుకి వెళ్ళి ఇంకా బ్లడ్ టెస్ట్ అంతా కూడా చేయించేసుకొని ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇలా టిఫిన్ అనేది పార్సల్ చేసుకొని వెళ్దామని చెప్పేసి నాకు ఎంతో ఇష్టమైన ఉగ్గాని బజ్జీ సెంటర్కి అయితే వచ్చామండి. ఇది చూడటానికి చాలా చిన్న కొట్టు, బట్ కానీ చాలా ఫేమస్ అండ్ చాలా డెలీషియస్గా ఉంటుందండి. ఇక్కడ ఉగ్గాని బజ్జీ మాత్రం ఎక్కడ దొరకదు టేస్ట్, అంత టేస్టీగా ఉంటుంది. అనంతపూర్లో ఉన్న వాళ్ళకి మ్యాక్స్ తెలిసే ఉంటుంది. అండ్ ఇదైతే రైల్వే స్టేషన్ రూట్ మీదుగా అలా స్ట్రైట్గా వచ్చామంటే left side bridge cross enter అయ్యామంటే ఇంకా అక్కడ మనం స్ట్రైట్గా వచ్చేసామంటే ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారండి ఈ ప్లేస్ అంత ఫేమస్ అనమాట. ఇంక ఇక్కడైతే మేము ఉగ్గాని బజ్జీ పార్సల్ చేసేసుకున్న తర్వాత సెకండ్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం అనమాట. సెకండ్ రోడ్లో దోశ అనేది చాలా ఫేమస్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అనమాట వీరశైవ సంథింగ్ జంగము అనేదో ఉంది కదా, ఈ ప్లేస్లో దోశ చాలా చాలా ఫేమస్ అనమాట. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మేము చాలాసార్లు తిన్నామండి. బట్ ఫస్ట్ టైం అయితే అసలు ఏముంటుంది అనుకున్నాం, కానీ అమ్మ ఒక్కసారి తిన్నానని చెప్పేసి అన్నారు. అమ్మ ఇక్కడే జాబ్ చేస్తారు కాబట్టి అమ్మకి తెలుసు. సో ఇంక అక్కడ దోశ అనేది పార్సల్ చేసేసుకొని ఇంక ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట.
This is for daddy.
Okay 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 tiffin అయిపోయింది, చేసేది బయలుదేరుతున్నాం. ఓకే అని సరే సరే thank you.
First తినత్తా నీకే. మాతో.
అరే
మిర్చి మిర్చి కొరుకు మిర్చి.
సూపర్ పడ కదా.
ఇంక ఇప్పుడైతే breakfast అంతా కూడా ఫినిష్ చేసేసుకొని మరీ స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడైతే మేము వెళ్తుంది ఆఫ్టర్ breakfast బ్లడ్ టెస్ట్కి అయితే ఇవ్వాలి కదా, అక్కడికి వెళ్ళేసి నేను ఎస్టర్డే శారీ పర్చేస్ చేశాను కదా, అందులోకి లైనింగ్స్ అండ్ శారీ పెట్టికోట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను పోలీస్ కాంప్లెక్స్లో ఇక్కడ చూస్తున్నారు కదా సత్యసాయి మ్యాచింగ్ సెంటర్, ఇక్కడే పర్చేస్ చేసుకుంటాను అనమాట. నా చిన్నతనం నుంచి ఈ ఆంటీ దగ్గరే పర్చేస్ చేసుకుంటాను. అండ్ క్లాత్ వైజ్ మాత్రం నిజంగా వీళ్ళ దగ్గర అంత మంచి క్వాలిటీతో ఉంటాయన్నమాట. మా ఫ్యామిలీ అందరం కూడా మేము ఇక్కడే పర్చేస్ చేసుకుంటూ ఉంటాము. అమ్మ జాబ్ చేస్తున్నప్పటి నుంచి ఇక్కడే అనమాట. ఇలా మాకు ఈ ప్లేస్ అనేది బాగా అలవాటు. సో ఇంక అక్కడైతే మేము కొన్ని లైనింగ్స్ అలాంటివన్నీ కూడా పర్చేస్ చేసేసుకొని ఇంక ఇప్పుడు దాని ఎదురుగా ఉన్న పూజా స్టోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మెయిన్ మేము ధూప్ స్టిక్స్ పర్చేస్ చేసుకుంటూ ఉంటామండి. ఇక్కడ చాలా చాలా మంచి ఫ్లేవర్స్ ఉంటాయన్నమాట, చాలా మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటాయి. ఈయన పర్చ ఈయన దగ్గర పర్చేస్ చేసినవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. నేను ఎక్కువ యూస్ చేసేది వీళ్ళ దగ్గరవే. సో ఇక్కడ కొన్ని పచ్చకర్పూరం కానీ లేదా ఇంకా ఇంకేమంటారు, ఈ పూజ సామాన్లన్నీ కూడా అక్కడే పర్చేస్ చేసుకొని ఇంకా మ్యాచింగ్ సెంటర్ పక్కనే ఉంటుందండి ఈ బ్యాంగిల్ స్టోర్. ఇక్కడ నేను కొన్ని స్టిక్కర్స్, హెయిర్ క్లిప్స్ అలాంటివన్నీ కూడా పర్చేస్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టిక్కర్ నాకు ఎక్కడ అవైలబిలిటీ దొరకదు, అక్కడ మాత్రమే దొరుకుతుందనమాట. ఇంకా అక్కడ అవి పర్చేస్ చేసుకొని ఇంకా శారీలో మ్యాచింగ్ ప్లక్కర్ కూడా తీసేసుకునేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంక ఇక్కడ మ్యాచింగ్ సెంటర్లో అన్నీ తీసుకున్నాం కదా, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇవ్వడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, Money beauty parlour and ladies tailor అని చెప్పేసి ఇక్కడే అండి నేను నా ప్రతి ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇక్కడే చేయించుకుంటాను. నాకు ఎవ్వరు పెద్దగా స్టిచ్ చేయరు ఈవిడ తప్ప. సో అందుకోసమే శారీ shopping ఇక్కడే చేసి స్టిచ్చింగ్ అయితే చేయించేసుకుంటున్నాను.
Thank you. Sugar cane juice ఎలా ఉంది మా? బాగుందా? ఆర్ని
మటన్ అన్నీ వేసేసాను. పైన వేసింది కలిపి కొత్తిమీర వేసి దించేయాలి. పడుకోవాలి ఇంకా.
ఓ బాపు
బంగారు మొలతాడు.
ఎవరికి?
కట్టేసి నారంటారు.
మామయ్యకా?
వీళ్ళు చూడు, ఒకరు అమ్మ కొడుకు, నాన్న కూతురు. మెడిసిన్, ఆ మెడిసిన్
కాయవాత కర్రీసి అడితూ ఇట్లా ఇట్లనే అంటాడు కదా, ఎట్లా అంటాడు అంటాడు. అదండి మా నానమ్మ స్పెషాలిటీ.
ఓన్లీ అదొకటే ఉంటుంది ఇంట్లో.
అదొక్కటి మామూలు ఉంటుంది.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అంతా కూడా రెడీ అయిపోయింది. రాగి సంగటి చేశారు, చికెన్ అండ్ అలాగే మటన్ గ్రేవీ, వైట్ రైస్, పెరుగు అండ్ అలాగే ఆనియన్ సలాడ్ అనమాట. ఇవన్నీ కూడా రెడీ చేశారు. ఇంకా పిల్లలకి మాత్రమే పరాటాస్ ఇవన్నీ కూడా ఇంకా సర్వ్ చేసేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో లంచ్ అయితే చేసేస్తున్నాము. మేమైతే ఎప్పుడు కూడా ఇక్కడ నేను అనంతపూర్కి వచ్చానంటే అందరం కూడా ఇలా కింద కూర్చునేసి హ్యాపీగా కబుర్లాడుతూ అండ్ కొంచెం fun యాడ్ చేసుకొని హ్యాపీ హ్యాపీగా లంచ్ అయితే చేసేసుకుంటాం అనమాట.
పెద్ద కండము లేదా?
మమ్మీ చేసింది.
మమ్మీనేరా, అన్ని మమ్మీనేరా.
బాగుంది మమ్మీ చేస్తే.
బేసిక్లీ నేను ఎక్స్పీరియన్స్డ్.
ఇది కూడా ఫుడ్ ఛాలెంజ్.
నేను
అండ్ ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ మంచిగా లంచ్ అయితే కానిచ్చేసేసుకొని ఈవినింగ్ ఇప్పుడైతే gold shopping అయితే వెళ్తున్నాం అనమాట. నా ఇయర్ రింగ్స్ కొంచెం కట్ అయిపోయాయి, దానికోసం ఇవాళ కొత్త ఇయర్ రింగ్స్ అయితే పర్చేస్ చేసుకుందామని చెప్పేసి gold shopping అయితే వెళ్తున్నాం. అమ్మ హస్బెండ్ బయట వెయిట్ చేస్తున్నారు, ఇంకా నేను కూడా స్టార్ట్ అయిపోతాను.
నాకు ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినట్టు అయిపోయింది ఈ రిపోర్ట్స్తో.
ఇంకా నార్మల్ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ కూడా వచ్చాయి, కానీ ఒక థైరాయిడ్ అండ్ బీ ట్వెల్వ్ మాత్రం టూ డేస్ తర్వాత వస్తుందని చెప్పారు. అండ్ మేము ఇంకా అక్కడ రిపోర్ట్స్ తీసేసుకునేసి గోల్డ్ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, joyalukas అండ్ అయితే దాని పక్కన మలబార్ ఉంటుందన్నమాట. అండ్ దాని ఎదురుగా లలిత జ్యువెలర్స్ ఉంటుందండి. ఇది నియర్ సప్తగిరి ఉంటుంది. ఇంక ఇక్కడికైతే వచ్చాము, జోయాలుకాస్లోకి వస్తే వచ్చేసాము. అమ్మది black beads అయితే చైన్ కట్ అయిపోయింది, చాలా రోజులుగా చేయించుకోవాలని చెప్పేసి అది అలానే పెండింగ్ పడిపోయింది. ఇంకా మేము రాగానే ఇంకా తను కూడా పర్చేస్ చేసుకుంటున్నారు. అండ్ అలాగే నాకైతే ఇయర్ రింగ్స్ కొంచెం కట్ అయిపోయాయని చెప్పాను కదా, అవి వేసి నేను కూడా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే మా అన్నయ్య డాటర్కి కూడా ఒక పెయిర్ అయితే ఇయర్ రింగ్స్ తీసేసుకున్నారనమాట అమ్మ. సో అన్నీ కూడా ఇలా ఉన్నాయి కలెక్షన్స్, చాలా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. అండ్ మేమైతే సెలెక్ట్ చేసినవి ఇలా అన్నీ కూడా పెట్టారు. అందులో టూ పేర్స్ అయితే సెలెక్ట్ చేసేసుకొని ఇంకా పర్చేస్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మేము ఇంకా షాప్ క్లోజ్ చేస్తున్న టైంలో వెళ్తున్నామండి. ఓవరాల్గా షట్టర్ కూడా డౌన్ అయిపోయింది, ఆ టైంలో వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వారైతే వచ్చేసారు, స్టార్ట్ అయిపోతున్నాము ఇంటికి.
ఏమా shopping అయిపోయిందా?
అయిపోయిందమ్మో, అయిపోయింది తల్లి.
ఎన్ని గంటలకు పోయి ఎన్ని గంటలకు వచ్చినాం?
ఆరుకు పోయి తొమ్మిదికి వచ్చినాము.
తొమ్మిది ఎక్కడ, తొమ్మిదిన్నర అయింది.
తొమ్మిదిన్నరమ్మా, తొమ్మిదిన్నరకమ్మా.
తొమ్మిదిన్నర మొత్తానికి. ఏది ఏమేమి కొన్నాం?
ఇవా అనేదేమి
బాగున్నాయి అసలు, చాలా క్యూట్గా కొత్త డిజైన్ అసలు. మమ్మీ black beads తీసుకుంది. జోయాలుకాస్లో black beads. డాలర్ మాత్రం భలే క్యూట్గా భలే ఉంది మా. హస్బెండ్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడాల, కొనిచ్చినందుకు ఎలా ఉందో. నచ్చిందా ఇయర్ రింగ్స్? సూపర్ కదా. Okay Super.
super.
ఇవి నావి రెగ్యులర్ యూస్కి కట్ అయిపోయినాయి అనమాట ఓల్డ్ ఇయర్ రింగ్స్, అందుకోసం ఇవి తీసుకున్నా. ఈ మోడల్ చాలా బాగుంది. ఓకే, ఇంకా డిన్నర్ చేసేద్దామా? ఇంకా డిన్నర్ చేసేసి పడుకునేద్దాం. టుమారో ఏంటి మా programs? Eye checkup tomorrow full హాస్పిటల్సే కదా.
సో ఇవన్నమాట మేము పర్చేస్ చేసుకున్న ఇయర్ రింగ్స్ అండ్ అలాగే black beads. మీకు ఎలా అనిపించాయో, ఆ డిజైన్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్ ద్వారా మెన్షన్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంతటితో ఈ vlog అనేది ఎండ్ చేసేస్తున్నాను. vlog నచ్చితే కనుక like, share and subscribe. Stay tune to another vlog. Thanks for watching. See you soon. Take care. Bye.